అరటి తోటలో కూడా నువ్వు నిన్నటి నాడు తిరిగినటువంటి అరటి తోట రైతు కూడా ఆ రోజు నీ చర్యలకి ఒడికిపోయినటువంటి పరిస్థితి. ఆ రోజు కూడా దానికి భరోసా భరోసా ఇచ్చింది, భరోసా కల్పించింది, నీకేం కాదు మేము ఉన్నామని చెప్పింది ఈ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ, ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం. ఒక్క ప్రాజెక్టు నిధులు కేటాయింపు చేశావా? ఒక్క ప్రాజెక్టు పైన సమీక్ష చేశావా? ఒక్క ప్రాజెక్టు సందర్శించావా? దాని ప్రోగ్రెస్లోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశావా? పేరుకి మొబిలైజేషన్ అడ్వాన్సులు డబ్బుల్ని లంచాల రూపంలో తీసుకోవడానికి తప్ప మీ ప్రభుత్వ హయాంలో ఒక్క ప్రాజెక్టు పైన తట్ట మట్టి తీసివేసినటువంటి పరిస్థితి ఎక్కడా కానరాలేదే. నువ్వు వ్యవసాయం గురించి, వ్యవసాయం ప్రేమ గురించి మాట్లాడుతావు. వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని ఆధునీకరించే దాంట్లో కానీ, విత్తన పరిశోధనా కేంద్రాలని పెంపొందించే దాంట్లో కానీ, నాణ్యమైనటువంటి వంగడాలు ఉత్పత్తి చేసేటువంటి దాంట్లో కానీ ఎక్కడైనా నీ హయాంలో ఒక కొత్త వంగడం వచ్చిందా? నీ పార్టీ నాయకులు, నీ పార్టీలో ప్రముఖులుగా ఉన్నటువంటి వ్యక్తులు, ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వ్యక్తులు పత్తి విత్తనాల కంపెనీలు పెట్టి మోసపూరితమైనటువంటి విత్తనాలు ఇచ్చి లక్షలాది ఎకరాల్లో పత్తి పంట దెబ్బతినిపోయినటువంటి పరిస్థితి నీ ప్రభుత్వ హయాంలో నీ ప్రజాప్రతినిధులు చేసినటువంటి పరిస్థితి. దాన్ని మసిపూసి మారేడుకాయ చేయటానికి శాస్త్రవేత్తల ద్వారా తప్పుడు రిపోర్ట్లు ఇప్పించినటువంటి పరిస్థితి. ఈరోజు అలాంటిది ఏమన్నా చూడగలవా? ఈరోజు ప్రభుత్వంలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళలో అలాంటి చర్యలు చేసే వాళ్ళని ఏమైనా చూపించగలవా? నీరు లేదు, విత్తనాలు లేవు, బిందు తుంపర సేద్యాన్ని అటకెక్కిచ్చావు. నువ్వు ఈరోజు నడిచినటువంటి రాయలసీమ ప్రాంతంలో ఆ వస్తున్నటువంటి బోర్ల నుండి తక్కువ నీటితో ఎక్కువ విస్తీర్ణంలో పంటలు పండించడానికి అవసరమైనటువంటి బిందు తుంపర సేద్యాలు ఏదైతే ఉన్నాయో దేశంలో అగ్రగామిగా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి పాలనా కాలంలో ఈ రాష్ట్రంలో దేశంలోని అగ్రగామిగా ఈ మైక్రో ఇరిగేషన్ తీసుకొస్తే, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీ నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం దాన్ని అటకెక్కిచ్చి ఇవ్వాల్సినటువంటి వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా నానా అగసాట్లు పెట్టేసి చేసినటువంటి పరిస్థితి. మీ టైంలో ప్రభుత్వం వైపు నుంచి ప్రోత్సాహకం లేక, వేసిన కరివేపాకు కోసుకెళ్లేవాళ్ళు లేక, తెంచినటువంటి టమాటాలు తీసుకునేవాళ్ళు లేక, అనేక రూపాల్లో రైతాంగం కూరగాయల ఉద్యానవన పంటల రైతులు నష్టపోతూ ఉంటే, ఆత్మహత్యలు పాల్పడుతూ ఉంటే అండగా నిలిచి కాలం ముందు మంచి రోజులు ఉన్నాయని చెప్పి ధైర్యం చెప్పి భర్వా భరోసా కల్పించి ఒక భరోసానిచ్చి రైతాంగాన్ని ప్రాణాలు కాపాడినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారిది. నీ హయాంలో ఏం చేసావు? కరివేపాకు కోసుకెళ్ళేదానికి కూడా లేకపోతే కోసి వేసుకోవటం కూడా కూలి దండగని చెప్పి ఉచితంగా కోసుకెళ్ళమని చెప్పి ప్రోత్సహించిన రోజులు కూడా ఉన్నాయి తమరి హయాంలో. మీకు తెలియదు, మీరు ఎప్పుడూ బయటకు వచ్చి చూసింది లేదు కాబట్టి మీకు తెలియపోవచ్చు. కనీసమైనటువంటి మెయింటెనెన్స్ లేక డ్యాములు గుండ్లకమ్మ కానివ్వండి, పులిచింతల కానివ్వండి, పించా నది పైన ఉన్నటువంటి అన్నమయ్య డ్యామ్, అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి డ్యామ్ కానివ్వండి, కొట్టుకొని పోతే చూసిన పరిస్థితి లేదు. గ్రీజ్ గ్రీజ్ పెట్టక అంటే మెయింటెనెన్స్, నిర్వహణ, ప్రాజెక్టుల నిర్వహణ మీద కనీసమైనటువంటి బాధ్యత కూడా లేక చేసినటువంటి చర్యలు జనం మర్చిపోలా. ఈరోజు వచ్చి నువ్వు ఇంతకుముందు ఎప్పుడు అధికారంలో లేనట్టు, నీ చేతికి రైతాంగానికి మేలు చేసే అవకాశాలు రానట్టు, కొత్తగా ఈరోజే ప్రజల కోసం నువ్వు మాట్లాడుతున్నట్టుగా మాట్లాడే ప్రయత్నం చేయటం అనేటువంటిది ఇది పూర్తిగా దగా, రైతును దగా చేసేటువంటి పద్ధతి. నువ్వు ఇన్సూరెన్స్ ఇచ్చావా? ఏడు వేల కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ నిధిని పెట్టావా? ధరల్ని మానిటైజ్ చేసావా? ఏ పంట కొన్నావు? పోదాం కోస్తా ప్రాంతంలో ధాన్యం సేకరణ. ధాన్యం సేకరణ అంటే ఒక పెద్ద డ్రామా, పెద్ద ప్రసహనం. చిరిగిపోయిన గోని సంచులు వైసీపీ దళారుల ఇళ్లల్లో. పదహారు వందల అరవై రూపాయలు ఆనాటి రేటు, ఈరోజు పదిహేడు తొంభై రెండు, ఆ రోజు పదహారు వందల అరవై రూపాయలు నాణ్యమైనటువంటి మొదటి రకం సన్ బి ధాన్యానికి గ్రేడ్ వన్కి, దానికి నువ్వు ఇచ్చిందేంటి? ఒక్క రైతు కన్నా ఒక్క రైతు కన్నా వచ్చిందా? దళారుల ఇష్టానికి వాళ్లే కొనుగోలు చేసి పది వందలకి, పన్నెండు వందలకి, పదమూడు వందలకి కొనుగోలు చేసి మళ్ళీ అదే ఆర్బీకే ద్వారా అదే ప్రొక్యూర్మెంట్లో పంపించి ఆ డబ్బులు మొత్తం దళారుల చేతిలో వేసుకున్నారు. ఆ రోజు నువ్వు చెప్పి ఖర్చు పెట్టాను అని చెప్పినటువంటి ఎనభై వేల కోట్ల రూపాయల ధాన్యం సేకరణకు సంబంధించినటువంటి డబ్బులు ఏదైతే ఉందో దీంట్లో వన్ థర్డ్, ఒకటి బై మూడో వంతు దోపిడీ గురైంది. అంటే ఇరవై వేల కోట్ల రూపాయల సుమారుగా ప్రజల ప్రభుత్వం డబ్బుని, రైతుకు రావాల్సిన డబ్బుని నీ కనుసన్నల్లో, నీ పెదముత్తైదు సజ్జల రామకృష్ణారెడ్డి కనుసన్నల్లో, ద్వారంపూడి చంద్రశేఖర్, కొడాలి నాని, కారుమూరి నాగేశ్వరరావు నేతృత్వంలో దోచుకున్నారు, వాటాలు పంచుకున్నారు. రైతు నెత్తురు చెమటగా మార్చి పండించి పంట పంపిస్తే ఆ డబ్బును దోచుకున్నారు. ఆ లెక్కలు గందరగోళం కావటానికి ధాన్యం సేకరించిన తర్వాత రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు, చివరిలో అయితే అసలు ఇవ్వకుండానే దిగిపోయావు. పదహారు వందల డెబ్బై రెండు కోట్లు ఆరు నెలలకు కూడా ధాన్యం సేకరించినటువంటి డబ్బు రైతుకి ఇచ్చినటువంటి దాఖలాలు లేని పరిస్థితి. నువ్వు రైతు పక్షపాతివి, నువ్వు రైతుల గురించి మాట్లాడే అర్హత ఉన్నట్టుగా ఈరోజు నీకు నువ్వు ప్రకటించుకొని బజారుకు వస్తావు. నువ్వు ముఖ్యమంత్రి చేశావు కదా, నీ హయాంలో రైతులు ఏ విధమైనటువంటి బాధలు, కష్టాలు అనుభవించారో చూశారు కదా. వరదలు వచ్చినాయి, అకాల వర్షాలు వచ్చినాయి, అధిక వర్షాలు వచ్చినాయి, ప్రకృతి వైపరీత్యాలు అనేక రూపాల్లో వెంటాడినాయి. కొన్నిసార్లు అతివృష్టి, కొన్నిసార్లు అనావృష్టి. అనావృష్టితో వేసిన వేరుశనగ పీకేదానికి లేకుండా పోయింది. వేసిన మిరప, మొక్కజొన్న, పొగాకు లాంటి పంటలు పశ్చిమ ప్రాంతాల్లో ఎండిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఏటికన్నా వెళ్ళి తిరిగి చూసావా? ఓ ముఖ్యమంత్రిగా వాటి పట్ల నువ్వేమైనా ఆ రోజు బాధ్యత వహించావా? నష్టపరిహారం ప్రకటించావా? ఇన్సూరెన్స్ ఇచ్చావా? ఈరోజు చెప్తాడు ఇన్సూరెన్స్ ఇచ్చాం. కేంద్ర మంత్రి పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఇరవై ఒకటి తర్వాత ఎప్పుడూ కూడా ఇన్సూరెన్స్ పథకంలో డబ్బులు చెల్లించింది లేదు అని చెప్పి వాళ్ళు స్పష్టంగా చెప్పారు. వరుసగా మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు ఇన్సూరెన్స్ చెల్లించేదానికి కూడా నువ్వు ప్రీమియం కట్టలేదని కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి బీమా ఫసల్ యోజనలో నువ్వు లేవు అని చెప్పి చెప్తా ఉంది యాజ్ పర్ రికార్డు. నువ్వేమో ఇన్సూరెన్స్ ఇచ్చానని చెప్తున్నావు. రెండు వేల ఇరవై రెండులో సత్యసాయి జిల్లా చెన్నెకొత్తపల్లిలో ఓ ప్రకటన చేశావు, ఇరవై తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ రిలీజ్ చేస్తున్నాను అని, మే పద్నాలుగో తారీఖు. ఈ రోజుకు డబ్బులు లేవు స్వామి, ఆ డబ్బులు ఈ రోజుకు రాలా. ఓటర్ లిస్టులో ఏలాడగట్టినట్టుగా ఆర్బీకే కేంద్రాల్లో, ఆనాటి ఆర్బీకే కేంద్రాల్లో లిస్టులు పెట్టావు, ఈ రైతులందరూ ఈ ఇన్సూరెన్స్కి అర్హులు అని. వాళ్ళకి డబ్బులు రాలా, సగం మందికి కూడా రాలా. అందులో ఆ డబ్బులు అయ్యి అప్పటి నుంచి ఇప్పటి వరకు నీ ప్రీమియం ఎక్కడా, నీ చెల్లింపులు ఎక్కడా? ఇప్పటికి కూడా కాగితాలు పట్టుకొని నీ నిర్వాహకం వల్ల రైతాంగం ఇదిగో మా పేరు ఆర్బీకే కేంద్రంలో ఉంది, మా పేరు కలెక్టర్ ఆఫీస్లో ఉంది, మాకు ఇన్సూరెన్స్ రాలేదని చెప్పి వస్తూ ఉన్నారు. తమరేమో రైతులకు నేను పెద్ద ఎత్తున చేశాను, రైతు పక్షపాతిని అని చెప్తా ఉన్నావు. మరి కూటమి ప్రభుత్వం నువ్వు చెప్పేటువంటి ఈ ధరల స్థిరీకరణ నిధి ఏదైతే ఉందో దాన్ని నేను పెట్టి ఆదుకున్నానని చెప్తున్నావో ఎక్కడా ఎవరికీ కనపడలా. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ పరిస్థితి వచ్చినా, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా సిద్ధంగా ఉంది. దాన్ని ఎదుర్కోవడానికి, నష్టాన్ని తగ్గించడానికి, అయినా జరిగిన నష్టాన్ని కాంపన్సేట్ చేసి రైతాంగానికి అండగా నిలవటానికి. రెండో వైపున మార్కెట్ సంక్షోభం వస్తే జాతీయ అంతర్జాతీయ మార్కెట్లలో ఉండేటువంటి పరిస్థితుల వల్ల ఇక్కడ ఉత్పత్తులు ధరలు తగ్గిపోతే ఇదిగో మేమున్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది, చంద్రబాబు నాయుడు గారు నేనున్నా, మీరు అధైర్యపడకండి అని చెప్పి నిలబడ్డారు. మామిడి పంటకు సంక్షోభం వచ్చింది. కేంద్ర ప్రభుత్వంతో కలిసి ఇంటర్ అవ్వాల్సినటువంటి మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్లో కేంద్ర ప్రభుత్వంతో జరిపే సంప్రదింపులు ఆలస్యమైనా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకొని కేజీకి నాలుగు రూపాయల చొప్పున మేము చెల్లిస్తామని చెప్పి చెల్లించడం జరిగింది. ఈరోజు కర్ణాటక నుంచి వెళ్ళి వాళ్ళు సంప్రదింపులు జరిపేటువంటి క్రమంలో కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు రూపాయల నాలుగు పైసల రూపాయలు దాని ఉత్పత్తి ఖర్చు కింద నిర్ధారించి మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్లోకి వస్తామని చెప్తే అది కూడా మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్కి ఉత్పత్తి ఖర్చుకి ఉన్న తేడా కూడా తెలియక ఇదిగో పద్నాలుగు రూపాయల పద్నాలుగు పైసలు వాళ్ళు కొంటున్నారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసినటువంటి అవగాహన రాహిత్యం. అంటే జగన్మోహన్ రెడ్డికి మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్కి ద పంట ఉత్పత్తి ఖర్చుకి తేడా తెలియదా? తేడా తెలియదని మనం అనుకుందామా? ఆ మాత్రం కూడా విషయ పరిజ్ఞానం లేకుండానే వేల లక్షల కోట్ల రూపాయలు స్కాములు చేయగలిగారా? ఇన్ని సూట్ కేస్ కంపెనీలు ఇంత కిడ్ ప్రోకో వ్యవస్థను నడపగలిగారా అంటే లేదు, వారికి తెలుసు. అయినా బాధ్యతారాహిత్యమైనటువంటి ప్రవర్తన. నేను ఒక మాజీ ముఖ్యమంత్రినే, నేను ఇప్పుడు ఒక మాట చెప్తే దాన్ని ప్రజలు బేరీజు వేసుకుంటారు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ మాటకి ఆ మాట, దీని కర్మ. ఈరోజేమో ఈ సోషల్ మీడియా వచ్చా, ఇట్టా కొడితే అట్టన్నీ వచ్చేస్తాయి, అందులో రెండు పక్క పక్కన పెట్టి చూపిస్తూ ఉంటారు. అందుకని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈరోజు నువ్వు చెప్పినటువంటి మాట, ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పినప్పుడు చెప్పినటువంటి మాట వీటన్నింటినీ బేరీ చేసుకుంటారు. అయినా ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తికి మార్కెట్ ఇంటర్వెన్షన్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క వాటా ఏమిటి, ఉత్పత్తి ఖర్చును నిర్ధారించడానికి సంబంధించిన ధర ఏమిటి అనేది అవగాహన కూడా లేదా? అంత బాధ్యతగా నువ్వు ఉన్నావు, నువ్వు రైతుల గురించి మాట్లాడేస్తూ ఉంటావు ఈరోజు వచ్చి.
నువ్వు విత్తన పరిశోధనల్లో లేవు, నాణ్యమైన విత్తనాల ఉత్పత్తిలో లేవు. ఈ రాష్ట్రంలో పంట పెరగటానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకునే దాంట్లో వ్యవసాయ శాఖను ముందుండి నడిపించే దాంట్లో నీ మంత్రిత్వ శాఖలు లేవు. నీ దానికి అవసరమైనటువంటి నీటిపారుదలని స్థిరీకరించే దానికోసం, అభివృద్ధి పరిచే దానికోసం, కొత్తదాన్ని విస్తరించే దానికోసం నీ దగ్గర చర్యలు లేవు. మెట్ట ప్రాంతాల్లో తక్కువ నీటితో ఎక్కువ సేద్యానికి ఉపయోగపడేటువంటి బిందు తుంపర సేద్యాల్ని నిర్వీర్యం చేయటం తప్ప దాన్ని అదనంగా నువ్వు చేసింది లేదు. ఎక్కడా కూడా రైతులకు నువ్వు సహాయకారిగా ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వం ఉంది, కష్టం వస్తే మాకు అండగా ఉంటుంది అనేటువంటి భావన తమరు పరిపాలించినటువంటి ఐదు సంవత్సరాల్లో ఏ రోజు రైతు ఫీల్ అయినటువంటి పరిస్థితి లేదు. ఫలితంగానే జగన్మోహన్ రెడ్డి గారు తమరి హయాంలో సాలీనా పన్నెండు వందల మందికి పైగా రైతులు, అంటే నెలకు వంద మంది, సంవత్సరానికి పన్నెండు పదమూడు వందల మంది రైతులు ఈ రాష్ట్రంలో, చిన్న రాష్ట్రంలో, ఈ ఉమ్మడి పదమూడు జిల్లాలు కలిగినటువంటి చిన్న రాష్ట్రంలో ఉసురు తీసుకున్నారు. ధైర్యం లేక, ధైర్యం చెప్పేవాళ్ళు లేక, అండ ఉంటుంది అనేటువంటి భరోసా లేక, నువ్వు చెప్పినటువంటి రైతు భరోసా కేంద్రాలు రైతు భక్షక కేంద్రాలుగా మారిపోతే సంవత్సరానికి పన్నెండు పదమూడు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకొని భారతదేశంలో రికార్డ్, ఇలా ఈ దేశంలో రెండవ స్థానంలో కౌలు రైతులు రెండవ స్థానంలో ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వ కాలంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నటువంటి రెండు వేల పద్నా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య సంవత్సరానికి పన్నెండు పదమూడు వందల మంది ఆత్మహత్యలు చేసుకుని భారతదేశంలో ఏ రోజు కూడా స్థానం తగ్గకుండా రెండో స్థానం మెయింటైన్ అయింది. రైతులు మూడో స్థానంలో ఉన్నారు. అంటే మొత్తం వెరసి రెండు మూడు స్థానాలని రైతు ఆత్మహత్యల్లోకి నెట్టడానికి కారణం ఏంటి? ఎందుకు రైతు ఆత్మహత్య చేసుకున్నాడు? ఇంకా అప్పటికిన్ని అప్పటికిన్ని నీ పులివెందుల పరిసర ప్రాంతాల్లో రైతు ఆత్మహత్యకు పాల్పడితే ఏం చెప్పారు? ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చిద్దని, ఆ డబ్బులేదో మేమే ప్రైవేట్గా ఇస్తామని, రైతు ఆత్మహత్య కింద నమోదు చేయొద్దని ఆ రోజు డిపార్ట్మెంట్లపైన ఆ రైతు కుటుంబాలపైన ఒత్తిడి చేసి ఇంకా చాలా ప్రధానంగా మీ కడప జిల్లాలో, ప్రధానంగా మీ పులివెందుల పరిసర ప్రాంతాల్లో ఆత్మహత్యకు గురైనటువంటి రైతుల నమోదు కూడా కాకుండా చేసినటువంటి నీచమైన దుర్మార్గమైన చరిత్ర మీ వెనకమాల పెట్టుకొని ఈరోజు మీరు కూటమి పైన, చంద్రబాబు నాయుడు గారి పైన రైతులకు ఏమో చేయట్లేదు అనేటువంటి ఒక ముద్ర వేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు సంక్షోభం వస్తే మామిడి రైతును ఆదుకున్నారు, హెచ్డి బర్లీ, హెచ్డి పొగాకు, బ్లాక్ బర్లీ కొనేవాళ్ళు లేకుండా పోతే అంతర్జాతీయ మార్కెట్లో మాకు డిమాండ్ రాలేదంటే ప్రభుత్వమే రంగంలోకి దిగి మార్కెట్ ద్వారా ఇరవై మిలియన్ కిలోలు కొంటామని ముప్పై మిలియన్ కిలోలకు పైగా పొగాకు సేకరించేటువంటి కార్యక్రమం జరిగింది. ఇంకా జరుగుతూ ఉంది. మిగిలిన పొగాకు కూడా మేము తీసుకుంటాం, మీరు అధైర్యపడొద్దని చెప్పి ఈరోజు కూడా ఎక్కడైనా మిగిలిపోతే అది కూడా తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కోకోవా రైతులకి కష్టం వస్తే వారి పక్కన అండగా నిలబడింది. ఈరోజు ప్రభుత్వం ఉల్లి రైతులు, నిన్న ఉల్లి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారిని అంటం కాదు, ముఖ్యమంత్రిగా కొన్ని తెలుసుకో. అంటే నీకు తెలియదని నేను అనుకోవట్లేదు, జనాన్ని అనిపించుకోవాలనుకోకు. ఏం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు? ఉల్లి రైతులను ఆదుకుంటామని చెప్పారు. పన్నెండు వందల రూపాయలు తగ్గకుండా క్వింటాల్ కొనుగోలు చేయించేటువంటి దానికోసం మార్కెట్లోకి వెళ్తామని చెప్పారు. తర్వాత పరిస్థితి చూసినప్పుడు దానికన్నా బెటర్గా ఏ మార్కెట్లో ఎంతకైనా అమ్ముకోండి, హెక్టార్కి యాభై వేల రూపాయలు ప్రభుత్వం మీకు సహకరిస్తుందని చెప్పి ఈ క్రాప్ నమోదు, ఈ క్రాప్లో ఎవరైతే ఉల్లి పంట పెట్టుకొని ఉన్నారో వారందరికి కూడా ఇచ్చేదానికోసం సిద్ధమైంది. అక్కడెక్కడో కర్నూలులో ఇచ్చారు, అనంతపురం ఇయ్యలేదు, కడప ఇయ్యలేదని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు. తెలుసుకో, ఈ క్రాప్లో నమోదైనటువంటి ప్రతి రైతుకు కూడా హెక్టార్కి యాభై వేల రూపాయలు ఇచ్చేదానికోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించున్నారు, జీవో ఇచ్చున్నారు. అవి ఖచ్చితంగా ప్రతి రైతుకి వస్తున్నాయి. అబద్ధాలు అరటి పంటను అడ్డం పెట్టుకొని చెప్తున్నావు. ఎస్, మేము చెప్పాం అధికారంలో లేనప్పుడు, మేము అధికారంలో ఉన్నప్పుడు చెప్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, ప్రకృతి వైపరీత్యాలు తీర ప్రాంతంలో ఉన్నటువంటి మన రాష్ట్రానికి సముద్ర తీరం ఎంత అడ్వాంటేజో, ప్రకృతి విలయాలు తుఫాన్ల రూపంలో వచ్చేటువంటివి కూడా చాలా సహజంగా మనకు వస్తాయి. లాభమే కాదు నష్టం కూడా వస్తుంటుంది. లాభాలు వస్తాయి, నష్టాలు వస్తాయి. కాబట్టి అవి వచ్చినప్పుడు రైతుకు అండగా నిలవటం ఎలా అనేది ప్రభుత్వం బాధ్యత. నీ హయాంలో వచ్చినటువంటి వరదలను కూడా మేమేం తప్పట్లా, మేము వరదలను తప్పట్లా, తుఫాన్లు తప్పట్లా. ప్రభుత్వం యొక్క బాధ్యతను గురించి ఆ రోజు ఇలా ఉండండి అని చెప్పాం. రైతులకు కూడా మేము నీలాగా రెచ్చగొట్టేటువంటి దాంతో ఆత్మస్థైర్యం దెబ్బతిని ఆత్మహత్యలకి అఘాయిత్యాలకి పాల్పడేటువంటి దాని వైపు మేము రెచ్చగొట్టలా. ఆ రోజు మేము ఈ సూత్రాలు చెప్పలా. ఆ రోజు కూడా మేము చెప్పింది భరోసా. వాళ్ళకు ఒక ఆత్మస్థైర్యాన్ని నింపాం. రోజులు ఎల్లకాలం ఇలానే ఉండవు, ప్రభుత్వాలు ఉన్నాయి, ఆదుకుంటే అని చెప్పాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క బాధ్యతని చెప్పాం. ఆ బాధ్యత ప్రకారం ప్రభుత్వాలు చెయ్యకపోతే ఇదిగో ఇది మరిన్నాళ్ళేం ఉండదు, మేము వస్తున్నాం, మీకు అండగా ఉంటాం, రైతుని రాజుగా చేస్తాం, వ్యవసాయాన్ని లాభసాటిగా చేస్తాం, గౌరవప్రదమైన వృత్తిగా వ్యవసాయం మారబోతుంది అని చెప్పి చెప్పాం. దానికోసమే ఈరోజు ఆ రోజు ఆ మాటలు చెప్పాం కాబట్టే రైతాంగం ఇంకా ఆ ఆ భరోసా తీసుకున్నారు కాబట్టే ఉన్నారు. ఈరోజు నీకులాగా పోయి మీరు చేసినట్టుగా రెచ్చగొట్టి వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బకొట్టి వాళ్ళని అఘాయిత్యాలు చేసుకునే విధంగా ప్రోత్సహిస్తే చాలామంది రైతులు ఆత్మహత్యలకు పాల్పడేవారు. కానీ నీ హయాంలో అప్పటికీ జరిగిందంతా ఈరోజు రైతుల ఆత్మహత్యల్లో, సారీ టు సే, నేను చాలా బాధపడుతున్నాను ఈ మాట మాట్లాడటానికి. ఈరోజు ఆత్మహత్యలు పరిస్థితి ఏంటి, ఆ రోజు పరిస్థితి ఏమిటి అంటే చేసుకోలేదని కాదు, అది చేసుకోవాలని కాదు, ఒక్కరు కూడా జరగకూడదు. ఒక్క రైతు కూడా వ్యవసాయం వల్ల ఒక్క రైతు కూడా, ఒక్క రైతు కుటుంబం కూడా బాధపడకూడదు, అఘాయిత్యాలకు పాల్పడకూడదు. మీకు ఎన్ని కష్టాలు వచ్చినా కూటమి ప్రభుత్వం ఉంది, మీకు ఏదో విధంగా ఆదుకుంటుంది అనేటువంటి ధైర్యాన్నే మేము నింపాలనుకుంటున్నాం. ఇప్పటికీ మేము చెప్తున్నాం, మేము దానికోసమే కట్టుబడి ఉన్నాం. వ్యవసాయంలో ఈరోజు నువ్వు ఏ రోజైనా చెప్పావా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారో తెలుసా? ఎన్ని వ్యవసాయ సమీక్షలు జరిగినాయో తెలుసా? రైతాంగాన్ని ఒక రాజుగా చూడాలి అని అంటే వ్యవసాయాన్ని ఒక గొప్ప వృత్తిగా మార్చాలి. నీకు ఈరోజు మిగతా ఏ వృత్తులకి తీసిపోని వృత్తిగా వ్యవసాయం మారాలి. ఈ రాష్ట్రంలో ఈ రోజుకి రెండు కోట్ల డెబ్బై లక్షల మంది ప్రజల వారి వైపుగా చూస్తే సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఈ రోజు కూడా వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఇదంతా కూడా గౌరవంగా మారితే చాలా పెద్ద ఎత్తున రాష్ట్రానికి అభివృద్ధి వస్తుంది. దీని జీవీఏ పెరిగిద్ది. పదిహేను పదహారు శాతానికి ఈరోజు వెళ్ళింది అంటే తమరి హయాంలో ఎప్పుడన్నా పది శాతం దాటినటువంటి పరిస్థితి ఉందా? దీనికి కారణం ఎవరు వ్యవసాయం పట్ల ఎలా వ్యవహరిస్తున్నారు అనేటువంటిది. ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించి జాతీయ అంతర్జాతీయ మార్కెట్లలో ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ ఆంధ్రప్రదేశ్కు ఒక విశిష్టమైనటువంటి స్థానం. ఈరోజు మీరు చూశారు, ప్రపంచవ్యాప్తంగా సాఫ్ట్వేర్ రంగంలో ఏ విధంగా అయితే తెలుగు బిడ్డలు ప్రపంచ నలుదిశలా కూడా వీళ్ళున్నటువంటి ఖ్యాతిని, తెలుగు జాతి ఖ్యాతిని విస్తరించారో, అదేవిధంగా పంటలకు సంబంధించినటువంటి దాంట్లో కూడా రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ యొక్క ఉత్పత్తులు, అవి కూరగాయలు కానివ్వండి, కాయగూరలు కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి, పండ్లు కానివ్వండి, ఆహార ధాన్యాలు కానివ్వండి, నూనె గింజలు కానివ్వండి, ఉద్యానవన పంటలు కానివ్వండి, అన్ని రకాల ఉత్పత్తుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ యొక్క ఉత్పత్తులు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, గిరాకీ కలిగే వాటిగా మార్చాలి అనేటువంటి సంకల్పం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తపన పడతా ఉన్నారు. వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి వ్యాధులకి మూలం ఈరోజు ఆహార పదార్థాల్లో ఉన్నటువంటి నిగూఢమై ఉన్నటువంటి రసాయన ఎరువు పురుగు మందుల ప్రభావాన్ని తగ్గించాలని చెప్పి ప్రతి రైతుకు కూడా బోధిస్తూ ఉన్నారు. ఒక తండ్రిలాగా, ఒక తల్లిలాగా, ఒక పెద్దన్నలాగా ఈరోజు వ్యవసాయం పట్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యవహరిస్తూ ఉంటే బాధ్యత లేకుండా వచ్చిన ఒక సంక్షోభాన్ని పట్టుకొని రైతుకు ధైర్యం కల్పించాల్సింది పోయి, రైతుకు అండగా నిలవాల్సింది పోయి, ఒక ఎమ్మెల్యేగా, ఒక పార్టీ నాయకుడిగా చట్టసభలోకి వచ్చి ఆ రైతాంగానికి మేలు జరగాల్సినటువంటి విషయాలపైన చర్చించాల్సింది పోయి బజార్ను పడేసి ఆ రైతుల యొక్క ఆత్మస్థైర్యం దెబ్బతినే విధంగా పిచ్చి ప్రేలాపనలు మాట్లాడుకుంటూ తిరగటం, ప్రభుత్వం మీద లేని నిందలు వేసి లేని వాటిని నమ్మించేటువంటి ప్రయత్నం చేయటం దుర్మార్గమైన చర్య. ఈ రోజుకైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు, ఈనాటి కూటమి ప్రభుత్వం రైతు పక్షపాత ప్రభుత్వం, నూటికి అరవై ఎనిమిది మంది ఆధారపడినటువంటి వ్యవసాయ రంగాన్ని అన్ని విధాల అభివృద్ధి పరచాలి అనేటువంటి మహా సంకల్పంతో ఉన్నటువంటి ప్రభుత్వం, వారి ఆదాయం పెరుగుదల ద్వారా వారి జీవన విధానంలో వచ్చే గుర్తింపు గౌరవం ద్వారా భవిష్యత్తు సమాజాన్ని ఉన్నతంగా నిర్మించవచ్చు అనేటువంటి ఆలోచన కలిగినటువంటి ముఖ్యమంత్రి ఉన్నటువంటి ప్రభుత్వం. మీరు మీరు చెప్పదలుచుకుంటే, మీరు అండగా ఉండదలుచుకుంటే ఆ రోజు మేము చెప్పాం, మీకు లేఖలు రాశాం. అదేవిధంగా మీరు కూడా తిరిగి ఏమన్నా ఉంటే, నీకు బాధ్యత ఉంటే, ప్రజల పట్ల బాధ్యత ఉంటే చట్టసభకు వచ్చి మీకు ఏ వేదిక అయితే ఉందో ఆ వేదిక పైన కూర్చొని మీకు సంబంధించి మీ నోటీసులో ఉన్నటువంటి విషయాలు చెప్పి వారికి న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తే మేము సంతోషిస్తాం. అన్నీ మాకే తెలుసు, మేం చేసిందే సంపూర్ణమని మేము చెప్పదలుచుకోవాలా. ఏమైనా మిగిలిపోయినాయి ఉంటే ఆ వాల్యూ యాడెడ్ ఎడిషన్స్ మీరు ఏమన్నా అందిస్తే తప్పకుండా తీసుకుంటాం, తప్పకుండా రైతాంగానికి మేలు చేద్దాం. రైతాంగానికి మేలు చేయటమే కావాలి. మీరు చెప్పారు కాబట్టి మేము చేయకుండా ఉండేది లేదు, మీరు చెప్పారు కాబట్టి మేము వినకుండా ఉండేది లేదు. నిజంగా మీరు రైతుకు పనికొచ్చే విషయం మాట్లాడితే దాన్ని చట్టసభలో రికార్డు అయిద్ది, దాని ప్రకారం ప్రభుత్వం చర్య తీసుకుంటుంది, ఆ రైతాంగానికి మేలు జరిగిద్ది, మేలు చేసిన పుణ్యం అన్నా మీకు వస్తుంది. రండి, అక్కడ మాట్లాడండి. అంతేగాని రైతుల స్థైర్యాన్ని దెబ్బతీసి రైతుల కోసం నిరంతరం తపన పడుతున్నటువంటి ప్రభుత్వాన్ని లేని నిందలు వేసి పబ్బం గడుపుకోవాలి అనేటువంటి ఆలోచన తక్షణమే విరమించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.